సమస్త జీవుల ఉత్పత్తికి ఉనికికి కారణమైన త్యాగపూర్వం యజ్ఞ రూపమైన కార్యమే కర్మ అని అంటారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే చాలా డెప్త్ లో హ్యాండిల్ చేయాల్సిన పాయింట్ ఇది. ఈ సమస్త జీవుల త్యాగపూర్వము యజ్ఞ రూపం సింపుల్ గా చెప్పాలి అని అంటే, ఈ రోజు మన జన్మ అన్నది మనం చేసుకున్న కర్మల ఆధారంగా మనం ఎంత త్యాగం చేస్తే మనకు అంత మన భాగ్యం తయారవుతుంది. సో మనం చేసే కర్మలు త్యాగంతో యజ్ఞ రూపమై ఉండాలి అంటున్నాడు. సో త్యాగం అంటే ఏం చెయ్యాలి ఇక్కడ? చాలా మంది ఏమంటారు దాన్ని నిస్వార్థంగా చేయాలంటే ఇక్కడ భగవద్గీతలో త్యాగం అన్న పదం వాడారు. మనం వాడక భాషలో నిస్వార్థంగా చేయాలంటే ఏమీ ఆశించకుండా ఇవ్వడము అన్న అర్థం తీశారు. కరెక్టే, కానీ చాలా చిన్న అర్థం అది. ఏమీ ఆశించకుండా చేయడం అని చెప్పి ఎక్కడైనా వెళ్ళినప్పుడు దాన ధర్మాలు చేసి మేము వాళ్ళ నుంచి ఏం ఆశించలేదని ఒక చిన్న మీనింగ్ తీశారు, చిన్న అర్థం తీశారు. కానీ భగవంతుడు చెప్పేది నెక్స్ట్ లెవెల్లో ఉంటది కాబట్టి ఇక్కడ త్యాగం చెయ్యడము అని అంటే పూర్తిగా దేహం అన్న స్థితి. మనం ఆల్రెడీ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్నాం, వెనక్కి వెళ్ళి అవి చూసి శ్లోకాలు గ్రూప్ లో కూడా పోస్ట్ చేస్తున్నాము, మీరు చదువుతూ పోతే తెలుస్తుంది. పూర్తిగా దేహం అన్న స్థితిని వదిలేసి ఆ దేహానికి సంబంధం ఉన్న ఈ కామక్రోధ లోభమోహ అహంకార ఏవైతే అరిషడ్ వర్గాలు ఉన్నాయో, అహంకారము మదమాత్స్య, వీటిని త్యాగం చేసి యజ్ఞ రూపమైన కార్యమే కర్మ. యజ్ఞ రూపం అంటే ఈ రోజు భగవద్గీతలు ఏదైతే భగవంతుడు అవతరిస్తాను అని అంటారో వచ్చి జ్ఞానాన్ని తెలియజేస్తారంటే రుద్రజ్ఞాన యజ్ఞాన్ని రచిస్తాడు. ఇది స్థూల యజ్ఞం కాదు. మళ్ళీ సేమ్ స్టేట్మెంట్ రిపీట్ చేస్తున్నాము. భగవద్గీత ఆత్మకు వర్తింపచేస్తే రైట్ ఆన్సర్స్ వస్తాయి, దేహానికి వర్తింపజేస్తే రాంగ్ ఆన్సర్స్ వస్తాయి. స్థూలానికి వర్తింపజేస్తే రాంగ్ ఆన్సర్స్ వస్తాయి, సూక్ష్మానికి వర్తింపజేస్తే రైట్ ఆన్సర్స్ వస్తాయి. సో ఒక రుద్రజ్ఞాన యజ్ఞాన్ని రచించి ఆ యజ్ఞంలో సమస్త జీవుల్లో ఉన్న ఈ తమో ప్రధానత దీన్ని అందులో సమర్పణ చెయ్యాలి, చేసి కర్మలు ఆచరించాలి. ఇది యజ్ఞ రూపమైన కార్యమే కర్మ అంటున్నాడు. సో ఇది మొదటిసారి విన్నారు కాబట్టి కొంచెం పూర్తి క్లారిటీ రాదు, చెప్పాల్సింది కూడా నేను చాలా ఉంది ఈ పాయింట్ మీద. సో రాబోయే రోజుల్లో కవర్ చేస్తాను. సో ముందు ఆత్మ పరమాత్మ అంటే ఏంటని తెలుసుకోవాలి. సో అందరికీ ఇప్పుడు బ్రహ్మం అంటే ఏంటో తెలుసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ ఈ పదం వాడతారు అక్కడ.